ంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఆనాడు బాగా గుర్తుంది సత్యవేడు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా పోలీసులు ఎలా ఇబ్బంది పెట్టారో మనందరూ గుర్తుంది గుర్చి స్టూల్ బిక్కుని వెళ్ళిపోయారు స్వామి ఇక్కడనేమో భాష ఉండాలి ఎక్కడున్నామో భాష ఒక చేపకెత్తు భాష అని ఏకంగా ఆనాడు నా సౌండ్ బాక్స్ పట్టుకున్నాడు స్పీకర్ పట్టుకున్నాడు నేను మైక్ పట్టుకుని మా ఆడుతుంటే భాషను కొట్టారు ఈరోజు అదే పోలీస్ సోదరులు మనకు సెల్యూట్ కొడుతున్నారు అదే ప్రజాస్వామ్యం గొప్పతనం సెల్యూట్ కడుతున్నారని మాయలో పడకూడదండి అది గుర్తుపెట్టుకోవాలి నేను ఈరోజు ల్యాండ్ అయిన తర్వాత చెప్పాను అన్నకు ఫోన్ చే చెప్పిన ఉంటే అన్న ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పండి ఇంతమంది భద్రత సిబ్బంది నాకు అవసరం లేదులే స్వామి పాదయాత్రలో ఎవడేం చేయలేదు అప్పుడు ఎవరు ఇవ్వలేదురా ఎవడేం చేయలేదు ఇమీడియట్గా చెప్పండి ఎస్పీ గారు రిటర్న్ చేయమని హాయిగా ప్రశాంతంగా కార్యకర్తలు నన్ను కలవనియండి నా కార్యక్రమం నన్ను చేయనియండి అని చెప్తాం జరిగింది అది మనం మర్చిపోకూడదు అధికారంలో ఉంటూ ప్రతిపక్షంలో ఉన్నట్టు వివరించాలి ప్రజలకి దగ్గర అవ్వాలి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి ప్రజల సమస్యలు పరిష్కరించే వరకు మనం పోరాడాలి తేలిగ్గా అన్నీ రావండి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తున్నా సంస్కరణలు తీసుకొస్తున్నా సంఘాలతో చర్చిస్తున్నా అన్నీ అయిన తర్వాత మనం చేయగలుగుతున్నాం సో మనందరం అనుకున్న దానికి మాట్లాడాలి చర్చించాలి అప్పుడే సాధించగలుగుతాం